barrelakka ఈ పేరు తెలియని తెలంగాణ ప్రజలు ఉండరేమో. ఏపీలో కూడా ఆమెకు ఫ్యాన్స్ ఉన్నారు. ఈ మధ్య జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఒకే ఒక్క వీడియోతో పాపులర్ అయింది barrelakka. నిరుద్యోగ సమస్య కారణంగా బర్రెలు కాసుకుంటున్నా అని వీడియో చేసి ఓవర్ నైట్ లో పాపులర్ అయింది. దాంతో ఆమెకు సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోవర్స్ వచ్చారు. barrelakka అసలు పేరు కర్నె శిరీష. డిగ్రీ పూర్తి చేసిన ఆమె ఉద్యోగం దొరక్క బర్రెలు కాసుకుంది. ఇక తన వీడియో పాపులర్ అవడంతో ప్రజల సమస్యలను తీర్చడానికి అసెంబ్లీలో అడుగు పెట్టాలని నిర్ణయించుకుంది. తెలంగాణ ఎలక్షన్లలో కొల్లాపూర్ స్థానం నుంచి పోటీ చేసింది. బర్రెలక్కకు చాలా మంది మద్దతు నిలిచారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసి ప్రచారం కూడా ఆమె విస్తృతంగా చేసింది. కొల్లాపూర్ స్థానం నుంచి పోటీ చేసిన barrelakka ఓడిపోయింది. ఆమెకు దాదాపు ఆరు వేల ఓట్లు పడ్డాయి. కానీ ఆమె క్రేజ్ మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఎన్నికల వేళ barrelakka పేరు మారుమ్రోగింది. సోషల్ మీడియాలో లక్షల్లో ఫాలోవర్స్ పెరిగారు. చాలా మంది పెద్ద వ్యక్తులు ఆమెకు అండగా నిలిచారు. ఆమె ధైర్యాన్ని మెచ్చుకున్నారు. ఆర్థికంగానూ కొందరు సాయం చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచూసిన barrelakka ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల కోసం రెడీ అవుతోందని తెలుస్తోంది. ఎలాగైనా రాజకీయాల్లో ఉండాలని ఫిక్స్ అయిన barrelakka ఇప్పుడు MP గా పోటీ చేయడానికి రెడీ అవుతోంది. ఈసారి నాగర్ కర్నూలు నుండి పోటీకి దిగుతానని barrelakka తెలిపింది. అసెంబ్లీ ఎన్నికలు నేర్పిన పాఠాలను దృష్టిలో పెట్టుకుని ఈసారి ఆచితూచి అడుగులేస్తానని తెలిపింది barrelakka. మరి barrelakka పార్లమెంట్ ఎలక్షన్లో ఎలాంటి రిజల్ట్స్ అందుకోబోతుందో చూడాలి.